గాజువాక నుంచి పెద్ద గంట్యాడ వరకు 130 అడుగుల రోడ్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు శంకుస్థాపన చేశారు. 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులతో 15 కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ ప్రాజెక్టులో బీసీ రోడ్ విస్తరణ, అవసరమైన సర్వీస్ రోడ్, డ్రైనేజ్ నిర్మాణ పనులు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో deputy mayor Dalli Govind Reddy, ward కార్పొరేటర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. గాజువాక ప్రాంత అభివృద్ధికి ఇది చాలా కీలకమైన ప్రాజెక్టని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజల రాకపోకలు సులభతరం కావడంతో పాటు ట్రాఫిక్ సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు మనం కాకతీయ ఐటీఐ నుంచి ఇటు గాంధీ బొమ్మ వరకు కూడా సుమారు 1.7 కిలోమీటర్లు, అంటే రమారమి 2 కిలోమీటర్లు అనుకోవచ్చు. 2 కిలోమీటర్లకు సంబంధించి 4 వార్డులకు సంబంధించి 15 కోట్లతో మన బీసీ రోడ్ని పూర్తి స్థాయి నిర్మాణం చేస్తున్నాం. ఇప్పటికే మనం అవి 2 లేన్ రోడ్ ఉంది, దాంట్లో ఒకటి 4 లేన్ అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం 6 లేన్ రోడ్డు కింద పూర్తి స్థాయి అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ అభివృద్ధికి మరి జీవీఎంసీ ఫండ్స్ నుంచి మేము చేస్తున్నాం. మనకి ఈ రోడ్డుతో మన ప్రాంతానికి విలువ, అటు స్థలాలు కావచ్చు, మన ప్రాంతానికి మంచి విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీన్ని అభివృద్ధిలో అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, ఎందుకంటే ఇది కేవలం ఒక జీవీఎంసీ వారో లేకపోతే నాయకులు తలుచుకుంటే అవ్వదు. ఆ పూర్తి ఎక్స్టెన్షన్కి వెళ్ళాలంటే ఆ రోడ్డును ఆనుకున్నటువంటి కొంత బిల్డింగ్ ఓనర్స్ వారు ఏదైతే ప్రభుత్వ స్థలంలో ఉన్నారో, నిర్మాణం చేస్తున్నారో వాటిని ఇప్పుడు మరి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏపీఈపీడీసీఎల్ వారు ఏదైతే కేబుల్ ఉందో ఆ కేబుల్ని అండర్ గ్రౌండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోడ్డు మంచిగా నిర్మాణం చేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి కూడా మూడు కూడా సంపదలో తీసుకెళ్లి స్వర్ణాంధ్ర లక్ష్యాలు చేరుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి జనసేన నాయకులందరికీ కూడా, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రజలకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. గాజువాక కాకతీయ ఆర్ట్స్ దగ్గర నుంచి అలాగే ఇక్కడ గాంధీ బొమ్మ వరకు, అంటే అక్కడ దయాల్ రెడ్డి గారి బొమ్మ కూడా పెట్టాం. అంతవరకు సుమారు 1.7 అంటే రమారమి 2 కిలోమీటర్లు వస్తుంది.
సంబంధించి మరి ఎప్పటి నుంచో మనం దీన్ని పూర్తి స్థాయి నిర్మాణం సర్వీస్ రోడ్స్తో పాటు అలాగే సెంటర్లో ఆ ప్లాంటేషన్ వేసే విధంగా నిర్మాణం చేయాలని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా ఎప్పటి నుంచో కోరుకున్నటువంటిది ఈరోజు సఫలీకృతం కావడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు ఈ బహిరంగ సభ ఏర్పాటు చేసి దీనికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి గారి యొక్క ఆదేశాల మేరకు వారు దీనికి సభా అధ్యక్షత వహిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక కార్పొరేటర్ సోదరిమణి మరి లక్ష్మీబాయి గారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ రోడ్డు వెనకాల కృషి కూడా చెప్పాలంటే మరి డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి సోదరుడు దల్లి గోవింద్ రెడ్డి యొక్క ప్రయత్నం చాలా ఉంది. మనం ఆలోచన చేస్తాం, దాన్ని సఫలీకృతం చేయడానికి వారి యొక్క ప్రయత్నం ఉంది. వారికి కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అందుకే రాజకీయాలు ఎప్పుడు కూడా మనం ఎలక్షన్ 3 నెలల ముందు మనం ఆడుకోవచ్చు, కానీ అభివృద్ధిలో మాత్రం అందరూ కలిసికట్టుగా చేయాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఒకప్పుడు గాజువాక మున్సిపాలిటీ మెయిన్ ఆఫీస్ ఇక్కడ ఉండేది. అంటే ఈ గాజువాక మున్సిపాలిటీ ఉంది, దాన్ని తీసుకెళ్లి మనం జీవీఎంసీలో విలీనం చేసాం. ఒక విధంగా విలీనం చేసిన తర్వాత మరి గాజువాక ప్రాంతానికి అన్యాయం జరిగిందేమో అనిపిస్తుంటుంది ఈ రోడ్లన్నీ చూసిన తర్వాత. సవతపల్లి ప్రేమ చూపిస్తున్నారేమో, ఆదాయం అనేది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా చెప్పాలంటే ఇక్కడి నుంచి వచ్చినటువంటి ఉన్నటువంటి ఇండస్ట్రీస్ నుంచి కావచ్చు, అనేక మేజర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ నుంచి వచ్చేటువంటి ఆదాయం చూస్తే బాగానే ఉంటుంది. కానీ అభివృద్ధిలో చూస్తే మరి ఒక పల్లెటూరు కింద భావించేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే ఎప్పటి నుంచో ఆ పట్నం ఎంవీపీ కన్నా ముందు డెవలప్ అయినటువంటి ఏరియాస్ ఇవన్నీ కూడా ఒకసారి చరిత్ర చూడండి ఎవరైనా. మనకి అటు ఇలా చూస్తే ఎంవీపీ కానీ అవన్నీ మహానగరాల కింద అయిపోయి దానికన్నా ముందు ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. అయినప్పటికీ కూడా అభివృద్ధికి చాలా దూరంలో ఉంది. ఈరోజు మనందరూ కూడా యువ నాయకత్వం వచ్చింది, అందరూ కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేద్దామని ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్లి మన ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయడంలో ముందుందామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయ నాయకులుగా
15th commission డబ్బులు 15 కోట్ల 11 లక్షల రూపాయలతో గాజువాక కాకతీయ ఆర్చ్ నుంచి పెదగంట్యాడ గాంధీ విగ్రహం వరకు 130 అడుగుల రోడ్డు విస్తరణ కొరకు శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా నేటి లెజెండరీ హీరో, గాజువాక శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్య అతిథి అయినటువంటి అన్నయ్య శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు, గాజువాక నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నయ్య శ్రీ కోన తాతారావు గారికి, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకి, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చేసినటువంటి